హలో అండి, ఎలా ఉన్నారు? మేము ఈరోజు అరుణాచలంకి వచ్చాం. అదేనండి తిరువన్నమలైకి. తిరువన్నమలై అనగానే మనకి గుర్తొచ్చేది మొదటిగా గిరి ప్రదక్షిణ. ఆ గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో చెబుతాను రండి. మొదటిగా శ్రీ భూతనారాయణ స్వామి యొక్క అనుమతి తీసుకోవాలని అంటారు. మరైతే ఆ స్వామి అనుమతి తీసుకుందాం రండి. మొదటగా మీకు ఈ వీడియో నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. అది నాకు ఒక ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. భూతనారాయణ స్వామి యొక్క దర్శనం అయిన తర్వాత ఈ రోడ్డు మార్గాన మనం కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ జంట వినాయకులు మనకైతే దర్శనమిస్తారు. ఈ గుడి యొక్క విశిష్టత ఏమిటంటే ఇక్కడ రెండు వినాయక విగ్రహాలు ఉన్నాయి. గిరి ప్రదక్షిణలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఆ స్వామిని వేడుకుందాం రండి. చూస్తున్నారుగా జంట వినాయకులు. ఈ అరుణాచలంలోనే రమణ మహర్షులు కూడా ఉండేవారు. ఆయన దగ్గరికి భక్తులు కానీ వెళ్తే ఆయన మొట్టమొదటిగా వాళ్ళని అడిగే మాట ఏంటో తెలుసా? మీరు గిరి ప్రదక్షిణ చేశారా? ఒకవేళ చేయలేదంటే మొదట గిరి ప్రదక్షిణ చేసి తరువాతే నా దగ్గరికి రండి అనేవారు. దాంతోనే మీకు అర్థమవుతుంది ఇక్కడ గిరి ప్రదక్షిణ యొక్క విశిష్టత ఏమిటి అని. ఫైనల్గా మనం రాజగోపురం ముందరికైతే వచ్చాము. మొదటగా భూతనారాయణ స్వామి యొక్క దర్శనం, ఆ తర్వాత జంట వినాయకుల దర్శనం చేసుకుని ఇక్కడ కర్పూరం వెలిగించి మనం మన యొక్క గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. ఈ గిరి ప్రదక్షిణలో మనకి మొట్టమొదటిగా మనం దర్శించుకోవాల్సింది ఇంద్రలింగం. ఇక్కడున్న క్యూ ఏంటో ఏంటి అని మీరు అనుకుంటున్నారా? ఇంద్రలింగాన్ని దర్శించుకోవడానికి గుడి బయట ఇంతమంది అయితే క్యూలో ఉన్నారండి. జనం ఎక్కువగా ఉండటం వల్ల నేనైతే ఈ లింగాన్ని లోపలికి వెళ్ళి తీయలేకపోయానండి. కానీ నాకు సాధ్యమైనంత వరకు లింగాలని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మీరు ఈ లెఫ్ట్ సైడ్ గమనించినారంటే ఫారినర్స్ అంతా వరుసగా వెళ్తున్నారు కదా, వీళ్ళంతా రమణ మహర్షి ఆశ్రమం నుంచి వస్తున్నారు. ఇక్కడికి ఫారినర్స్ ఎక్కువగా రమణ మహర్షి ఆశ్రమం సందర్శించుకోవడం కోసం అయితే వస్తారు. అండ్ మీరు ఇక్కడ రైట్ సైడ్ చూసినట్లయితే రెండవ లింగం అగ్నిలింగం. ఇది ఇక్కడ కొద్దిగా రైట్ సైడ్ లోపలికి వెళ్ళి దర్శించుకోవాల్సి ఉంటుంది. మనమైతే ఇప్పుడు ముందుకు వెళ్తున్నాం. ఇక చూస్తే ఈ గుడి దగ్గర హిజ్రాలు అయితే ఉంటారండి. ఇక్కడ భక్తులు నిమ్మకాయలు తీసుకువెళ్ళి వాళ్ళ దగ్గర దిష్టి అనేది తీయించుకుంటుంటారు. మీకు ఇక్కడ రైట్ సైడ్ కనపడుతుంది దక్షిణామూర్తి స్వామి దేవాలయం.
ఇది రమణ మహర్షి ఆశ్రమం అండి. మనం లోపలికి వెళ్ళి ఈ ఆశ్రమం ఎలా ఉంటుందో చూద్దామా రండి మరి. ఈ ఆశ్రమంలో స్పెషల్ అట్రాక్షన్ ఏమన్నా ఉంది అంటే అది ఇక్కడ ఈ నెమలే అండి. రమణ మహర్షి వారికి జంతువులంటే చాలా ప్రేమ. ఆయన దగ్గర ఆయన కోతుల్ని, ఆవుల్ని, ఇలా నెమల్ని వీటన్నిటిని కూడా చాలా దగ్గరికి తీసుకొని తన చేత్తో స్వయంగా ఫుడ్ అనేది అందించేవారని చెప్తారు. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం, చెట్లు, చాలా ఆహ్లాదకరంగా అయితే మనకు ఉంటుంది. ఇక్కడ ఎక్కువ చాలామంది మెడిటేషన్ చేయడానికి వస్తారు. తిరువన్నమలైకి వస్తే మటుకు ఖచ్చితంగా రమణ మహర్షి ఆశ్రమం అయితే చూడకుండా అయితే వెళ్ళొద్దండి. చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. నా వెనకైతే మీకు ఈ గిరి కనపడుతుంది కదా, అదే అండి కొండ. ఈ కొండనే మనం ఇప్పుడు ప్రదక్షిణం చేస్తున్నాం. సాక్షాత్ శివుడే ఇక్కడ కొండలాగా వెలిసారని చెప్పి చెప్తారు. ఇక్కడ గిరి ప్రదక్షిణం చేస్తున్నామంటే మనం సాక్షాత్ ఆ ఈశ్వరుణ్ణి ప్రదక్షిణం చేస్తున్నామని అర్థం. ఇక రోడ్డుకి ఇరువైపులా అయితే మీకు దారి పొడుగునా తినడానికి కానీ తాగడానికి కానీ అన్నీ దొరుకుతాయి. మీకు చాగంటి కోటేశ్వరరావు గారు తెలుసా? ఆయన గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరులేండి. ప్రవచనాల్లో ఈ అరుణాచలం గురించి చాలా అద్భుతంగా చెప్పారు. ఆయన చెప్పేది ఏమనగా, ఈ అరుణాచలానికి ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం లేనిదే మనమైతే అడుగు పెట్టలేం. ఒకవేళ ఈ అరుణాచలం ప్రవేశమే మనకు జరిగినట్లయితే మన జీవితం మరోలా ఉంటుందని చెప్పి ఆ మహానుభావుడు అంటారు. అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మన లైఫ్లో ఏదో అద్భుతాలు జరిగిపోతాయని నేను చెప్పను, కానీ ఖచ్చితంగా మన సమస్యలకి పరిష్కారం అయితే ఖచ్చితంగా దొరుకుతుందని నేను చెప్పగలను. గిరి ప్రదక్షిణలో మనకు కనపడే మూడవ లింగం యమలింగం. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. లోపలికి వెళ్ళి వీడియో తీయడం అంటే కష్టం, అందుకే ఇక్కడైతే నేను విగ్రహాన్ని మీకు చూపించలేకపోతున్నాను.
నేను ఇలా టెంపుల్స్ అండ్ హిస్టారికల్ ప్లేసెస్ మరిన్ని కొన్ని ప్లేసెస్ని అయితే వీడియో చేయాలని అనుకుంటున్నాను. దీనికి గాను ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మటుకు తప్పకుండా మర్చిపోవద్దండి. ఇది నాకు ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. ఏంటి వీడు ఇలా అడుగుతున్నాడు అని అనుకోవద్దండి, ఎందుకంటే అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు. ఇది నాలుగవ లింగం, నైరుతి లింగం. యాక్చువల్లీ ఇక్కడ ఒక్కొక్క రాశికి ఒక్కొక్క లింగం సంబంధించి ఉంటుందని చెప్తారు. ఏ రాశి వారు ఏ లింగాన్ని ప్రత్యేకించి మనం పూజ చేసుకోవాలి, దర్శించాలని కూడా ఇక్కడ ఉందండి. ఇక్కడ కొందరు భక్తులైతే వచ్చిన వారికి అన్నప్రసాదాలు అనేది సమర్పించుకుంటూ వాళ్ళ యొక్క సేవ అనేది ఈ విధంగా చేసుకుంటూ ఉంటారండి. వాళ్ళ కోరికలు ఏమన్నా నెరవేరింటే ఇలా వచ్చిన వారికి అన్నదానం చేస్తూ వాళ్ళు సర్వీస్ అయితే చేస్తూ ఉంటారు. మాటల్లోనే మనం ఐదవ లింగంకి అయితే చేరుకున్నాము. ఇది సూర్యలింగం. ఈ లింగాన్ని మీకు లోపల లోపల నుంచి చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. రండి చూద్దాం, ఆ స్వామిని దర్శించుకుందాం. ఇది వరుణలింగం అండి. ఆ స్వామి యొక్క దర్శనం కూడా చేసుకోండి. మనం ఇప్పుడు వాయులింగం దగ్గరికి వచ్చామండి. ఇవన్నీ రీసెంట్గా మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ స్వామి విగ్రహాన్ని కూడా మనం వీడియో తీయడం అయితే జరిగింది. ఆ స్వామిని కూడా మనం దర్శించుకుందాం రండి. క్షమించాలి, ఇక్కడ వీడియో తీయడం అయితే కొద్దిగా షేకింగ్ వచ్చింది. ఎందుకంటే నా పక్కన ఒక అతను ఉన్నాడు. అతను అసలు వీడియో తీయడానికి అయితే ఒప్పుకోలేదు. తను డిస్టర్బ్ చేయడం వల్ల అలా వచ్చింది. మనం ఇప్పుడు చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చాం. ఆ స్వామిని కూడా దర్శించుకుందాం రండి. మనం పౌర్ణమి రోజు కాకుండా నార్మల్ డేస్లో అయితే కానీ వస్తే ఇక్కడ ఇంత జనం అయితే ఉండరు. మనం వీడియో తీసినా కూడా అడిగేవారంటూ లేరు. ఎంతసేపులైనా ఆ స్వామిని దర్శించుకోవచ్చు. పెద్దవారు, నడవలేని వాళ్ళు కూడా మామూలు పౌర్ణమి రోజు కాకుండా నార్మల్ డేస్లో వస్తే ఇక్కడ ఆటోలో మనం తిరగచ్చు.
మనం ఇప్పుడు కుబేరలింగం దగ్గరికి వచ్చామండి. కుబేరలింగం కూడా ఇక్కడ జనాలు చాలామందే ఉన్నారు. లోపలైతే మనం వీడియో తీయడానికి అయితే కుదరదు, బయట నుంచి అయితే చూపిస్తున్నాను. ఈ లెఫ్ట్ సైడ్ మీరు చూసినట్లయితే చూసారుగా క్యూ అయితే ఎంత ఉందో. ఇంతవరకు మీలో ఎవరైనా అరుణాచలం కానీ రాకపోయింటే, ఆ స్వామి యొక్క దర్శనం చేసుకోకపోయింటే నేనైతే చెప్తున్నాను, ఖచ్చితంగా ఆ స్వామి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఒక్కసారైనా గిరి ప్రదక్షిణ చేయండి. ఒకసారి మీరు ఇక్కడ గిరి ప్రదక్షిణం చేయడం మొదలు పెట్టారంటే తర్వాత మీకు తెలియకుండానే ప్రతి ఒక్క సంవత్సరం గిరి ప్రదక్షిణకి ఎవరు చెప్పనవసరం లేదండి, మీరే వచ్చేస్తారు. ఎందుకంటే ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేద్దామని స్టార్ట్ చేసిన నేను ఇప్పటికీ నాన్ స్టాప్గా 14 సార్లు గిరి ప్రదక్షిణ అయితే చేశాను. ఏదో ఒక కొత్త లోకానికి వచ్చిన ఫీలింగ్ అయితే కలుగుతుందండి నాకైతే ఇక్కడ గిరి ప్రదక్షిణ చూసేటప్పుడు. అరుణాచలంలో ఇంకో చెప్పుకోదగ్గ విశేషం ఏమంటే ఇది mokshadhwaram అంటారండి. ఇది చూసారా ఎంత సన్నగా ఉందో, కానీ ఎంతటి లావువారైనా ఇందులో నుంచి దూరైతే బయటకు వచ్చేస్తారు, ఇరుక్కోవడం అనేది జరగదు. ఈ mokshadhwaram నుంచి మనం కానీ బయటికి రాగలిగితే మనకి మోక్షం అనేది కలుగుతుందని, మరు జన్మ అంటూ ఉండదని ఇక్కడ భక్తుల విశ్వాసం. కానీ పౌర్ణమి రోజు అయితే మటుకు కొంచెం కష్టమే అని చెప్పాలి. ఎందుకంటే మీరు ఇక్కడ కుడి పక్క చూసినారంటే పెద్ద క్యూ లైనే ఉంది. చూశారుగా ఇక్కడ ఎంత పెద్ద క్యూ లైన్ ఉందో. వీళ్ళంతా mokshadhwaram నుంచి బయటికి రావాలని చెప్పి ఎంత పెద్ద క్యూ లైన్లో నిలబడ్డారు. వీరైతే ఎప్పుడోసారి బయటికి, మనమైతే ఇక ముందుకు వెళ్దాం.
ఇక లాస్ట్ లింగం అయితే ఈశాన్య లింగం. ఈ లింగం యొక్క దర్శనం అయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ గోపురం దగ్గరికి, మనం ఫస్ట్లో స్టార్ట్ చేసిన గోపురం దగ్గరికి వెళ్ళి మన యొక్క గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.